రైతులకంతా నమస్తే అన్న. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి ముందుగా గ్రామం చూసినట్టయితే కనుక ఈశ్వరం కాలనీ నుంచి ఇట్లా చమకూరు పోయే రోడ్లో కొత్తపల్లి గ్రామం. ఆడ నర్సరీ ఉంది, ఇప్పుడు వెనకాల తోట ఉంది. మొత్తం 5 ఎకరాల నా తోట. నాటు జరిగి కరెక్ట్గా ఈరోజు వీడికి వచ్చేసి 47 రోజులు అయిందన్న. చూడండి, 47 రోజులు. మొత్తం వచ్చేసి 5 ఎకరాలన ప్రజెంట్ నాటినది. ఇప్పటికైతే కనుక 5 ఎకరాలు నాటినారు. ఇంకా ఆ టెంకాయ మన సైడ్ కానీ ఇంకో ఒక 3 ఎకరాలు వేసినారంట, పేపర్ వేసినారంట. అది కానీ చూపిస్తాను చూడండి. ప్లాంటేషన్ అయితే భారీగానే చేస్తున్నారు నా ఈ సైడు. ఇంచుమించు 150 ఎకరాలు వేసింటారు. నువ్వు ఈడ ఈశ్వరం కాలనీ ఇంకా స్టార్ట్ చేస్తే ఇట్లా చంగూరు రోడ్లో వచ్చేసి 150 నుంచి 200 ఎకరాలైనా ప్లాంటేషన్ జరిగిందినా. యాడ చూసినా తెల్ల పేపరే, యాడ చూసినా టమాటా నాట్లే. చూడండి, వీడిని ఇంకా లాస్ట్ నా, ఆ లాస్ట్ అంటే ఇంచుమించు వీడిని ఇంకా ఒక 250 మీటర్లు ఉంటుందన్న పొడుగు. చూడండి చూడండి, మొత్తం 5 ఎకరాల తోట. చూస్తున్నారా ఎంత లాంగ్ ఉందో తోట? 250 మీటర్లు ఉంటుంది అందాజు లాంగ్. యాడ టెంకాయ మండలు కనబడుతున్నా చూడు, ఆడ దాకా ఉంది పొడుగు. ఏంది నా స్వామి ఇంత భయంకరంగా ఉంది తోట. 47 రోజులకి నా పంట ఎట్లుంచున్నా సూపర్గా ఉంది ఆ తోట అయితే కనుక. 47 రోజులే పంట జరిగిండేది. చూడండి చూడండి, మీరే చూడండి. ప్లాంటేషన్ అయితే ఈ సైడ్ బాగానే చేసినారు, చాలా చేసినారు ఈ సైడ్. ప్రజెంట్ పేపర్ ఇప్పుడిప్పుడే వేస్తున్నారు జాస్తి.
చూడన్న, సెంటర్లోకి వచ్చినాం ఇప్పుడు. ఈ పక్క ఇట్లుంది, ఈ పక్క ఇంత ఉంది. మొత్తం 5 ఎకరాల తోట. చూడండి బాగా. పూతగా చూడన్న, చెట్టుకి ఎట్లా వచ్చిందో. ఒకటో పూరి వేసినారు ఇప్పటికైతే, రెండో పూరి వేస్తున్నారు ఆ సైడ్. చూద్దురు రండి మీరు.
ఇది మూడో బిట్ ఇది.
మనం ప్రజెంట్ సెంటర్లోనే ఉన్నాము. ఈ పక్క ఆ పక్క సెంటర్. చూడండి తోట. ఇంకా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ఇలాంటి వీడియోల కోసము. మీకోసమే అన్ని తోటలు చూపిస్తాండా. ప్రజెంట్ ప్లాంటేషన్ ఎట్లా నడుస్తుంది అనేది కనుక. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక మన మొబైల్ నెంబర్ వచ్చేసి 7259001367. తెలుగులో చెప్తా చూడండి, 7259001367. మొత్తం 5 ఎకరాలన. మళ్ళీ కొత్తగా ప్లాంటేషన్ చేసినాడు, ఇంకా నారేం నాటింది లేదు. పేపర్ మటుకు వేస్తున్నారు, పేపర్ వేస్తున్నారు. అది 2 ఎకరాలు ఉంది. అది ఇంకోసారి చూపిస్తాను నా వీడియో అది. ప్రజెంట్ ఇప్పుడు ఇది చూడండి చాలు.